Hi sister. Hi hi, good evening sister. ఎలా ఉన్నారు? 3 డేస్ అయిపోయింది మీతో మాట్లాడి. బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? టీ తాగాను సిస్టర్. మీరు? కిడ్స్ వచ్చేసారా స్కూల్ నుంచి? మా రాణి ఏం చేస్తుంది? మా క్వీను. లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. తాగలేదు ఇంకా, ఫీవర్ వచ్చింది. ఎవరికి? మీకా? హాస్పిటల్కి వెళ్ళారా? ఇప్పుడు వైరల్ ఫీవర్ వస్తుంది సిస్టర్ అక్కడక్కడ. కొంచెం హాట్ వాటర్ అవి తాగండి, బయట ఏవి తాగదండి, బయట ఫుడ్ ఏవి తీసుకోవద్దు. హాయ్ అక్క, thank you అక్క, లైవ్కి వచ్చారు, ధన్యవాదాలు అక్క. ఎక్కడికక్క వెళ్ళేసి వస్తున్నారు? వీడియో బాగుంది, thank you అక్క, thank you so much. Tea తాగారక్క? నేను తాగానక్క, ఇందాకే తాగాను. మీరు? శివ సిస్టర్ హాస్పిటల్కి వెళ్ళండి మీరు. 4 రోజుల క్రితం నాకు ఫీవర్ ఉండింది. అయ్యో, టైఫాయిడ్ ఫీవరా? మీరు మజ్జిగ అన్నమే తినండి, వేడి వస్తువులు ఏవి దాని నోటికి పోవద్దు. మామూలు ఫీవర్ అయితే మజ్జిగన్నం తింటే జ్వరం వస్తుందంటే జలుబు వచ్చేస్తుంది. కానీ ఈ ఫీవర్కి మజ్జిగ అన్నమే, ఆయిల్ పడకూడదు, ఆయిల్ లేకుండానే తినండి, తగ్గిపోతుంది. మొన్న ఎల్లమ్మ తల్లి కళ్యాణానికి వెళ్ళాను, అప్పుడు వీడియో. అవునా? అదే అదే సరే, అదే చూసాను ఇందాక ప్లే వచ్చింది. ఎక్కడికి వెళ్ళేసి వస్తున్నారు అక్క? బాగా రోడ్లో అనుకున్నా. ఇంకా టీ తాగలేదు, తాగాలి. నేను పెట్టించున్నాను, పంపించేదా? తాగేస్తారా? నేను పెట్టున్నాను, పంపిస్తాను, తాగేయండి. రా, ఓకే ఓకే. టైలరింగ్ వచ్చా సిస్టర్ మీకు? వచ్చా? నాకు 2 జాకెట్లు కుట్టించేయండి. నా ఇద్దరు అక్కలు వచ్చున్నారు. ఒక శివ సిస్టర్, మీరు నాకు చెల్లెలే కదా, చిన్నవారే కదా, మీరు ఒక 2 జాకెట్లు కుట్టేయండి. ఉమా అక్క 2 జాకెట్లు కుట్టించేస్తుంది, నాకు పని అయిపోతుంది.
జై శ్రీరామ్ సిస్టర్, జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వచ్చు లక్ష్మి, నాకు రెండు జాకెట్లు కుట్టేయండి. శివ సిస్టర్, మీరు రెండు జాకెట్లు కుట్టించేయండి నాకు. పంపించేస్తా. అదివే నిజంగా కుట్టిస్తారా చెప్పండి. మీ అడ్రస్ ఇన్స్టాలో తీసుకుంటాను, కొరియర్కి పంపిస్తాను. మీరు కొరియర్కే పంపించేసేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కిడ్స్ వచ్చేసారా? ట్యూషన్కి వెళ్ళారా? ఇప్పుడు ట్యూషన్కి ఏమైనా వెళ్ళున్నారా? పిల్లలు ఏ క్లాస్ చదువుతున్నారు శివ సిస్టర్? ముగ్గురు. Thank you so much. Third like ఇచ్చారు. హాయ్ హాయ్ శేషు. రాలేదనుకుంటా. రాలేదు సిస్టర్, పనిగా ఉన్నాను సిస్టర్. ఇప్పుడు పెట్టారు ఇందాక. Thank you, thank you sister. Tea తాగారా? Thank you, thank you sister. ఏం చేశారు స్పెషల్ ఇవాళ వీడియోకి? కామెడీ చేయట్లేదు ఇప్పుడు మీరు. హేమశ్రీ సిస్టర్, కామెడీ అంత చేయట్లేదు ఇప్పుడు. టీ తాగాను అండి. ఓకే ఓకే, తాగకపోతే చెప్పండి, నేను ఇస్తాను, పంపిస్తాను, తాగండి. నిన్న వచ్చారు గుర్తుంది. ఓకే, లైక్ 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 అంటున్నారు సుష్మా. Thank you so much for your best support. మా వారికి ఏం కుదరట్లేదు, స్థలాల పని మీద వెళ్తారు. ఓ అవునా, సార్ ఉంటే అదే అయిపోతుంది. బాగుంది ఆ కాన్సెప్ట్ కూడా, కామెడీ ఇస్తున్నారు కదా, కాన్సెప్ట్ బాగుంది. వదలొద్దండి, ట్రై చేయండి, చేస్తూనే ఉండండి, మంచి పేరు వస్తుంది. మర్చిపోతున్నా, నేనే పెట్టేసుకుంటున్నాను. అదే మీరు ఇట్లా చేసినా కూడా ఊరికే ఉండొద్దండి. బాగుంది దాన్ని అట్లా కామెడీ స్క్రిప్ట్ లాగానే ఆలోచించండి. 100 లైకులు సంపాదించారు. ఓ మీరేనా? నేనేం సంపాదించలేదండి, మీరు సంపాదించారు. నా లైవ్కి వస్తే కనీసం 20 లైకులు వస్తాయా అని ఎదురు చూస్తాను. అది 10 వస్తేనే గొప్ప అనుకుంటాను నేను. మీ లైవ్లో ఖచ్చితంగా 100 మంది ఉంటారు సిస్టర్, నేను చూస్తాను కదా.
నేను ఏంటంటే అదే చేస్తారండి. సంతోషం. బాగుంది కాన్సెప్ట్, కామెడీ కాన్సెప్ట్ వదలద్దండి. ఇంకేమైనా కొత్త కొత్తగా ఆలోచించండి, వేయండి. లాంగ్ వీడియోలో కూడా 2-3 నిమిషాలు, 4 నిమిషాలు ఉన్నట్టుగా లాంగ్ వీడియోలో కూడా కామెడీ సెట్ చేయండి. ఏదైనా స్క్రిప్ట్ రాసుకోండి మీరే. హాయ్ అమ్మా, గుడ్ ఈవినింగ్ మా, thank you అమ్మా. భోంచేసారమ్మా? ఎలా ఉన్నారు? బాగున్నానమ్మా. మీరు ఎలా ఉన్నారు? Thank you, thank you so much అమ్మా. టీ తాగానమ్మా, మీరు తాగారా? ఓకే, మీకు టీ టైం ఇంకా అవ్వలేదా? 4:30 టీ తాగేస్తుంటారు కదా. అనురాగ్ ఎలా ఉన్నాడు? అడిగినాను చెప్పండి బిడ్డని. Like, like, thank you so much అండి. నాని, thank you మా, thank you so much మా. Good evening, good evening. Good evening తమ్ముడు. సపోర్ట్, సపోర్ట్. లేదు, ఇప్పుడు తిన్నాము. అంత లేట్ అయిపోయి 4 అవుతుంది, ఇప్పుడు తిన్నారా? ఎవరో ఒకరు వీడియో తీయాలి సిస్టర్, మా పాప కాలేజీకి వెళ్ళి. అవునా? అది అవును, అది స్క్రిప్ట్ అనుకున్నప్పుడు పాస్ చేసి పాస్ చేసి తీయాలి. ఒకరు ఉండాలి కదా సపోర్ట్, పక్కన ఉంటేనే కుదురుతుంది. హాయ్ నర్సీ, గుడ్ ఈవినింగ్ అంటున్నారు అమ్మ. రాదమ్మా. చూడమ్మా మిమ్మల్ని, హాయ్ చెప్పండి. ఓ, 3:20. ఎవరితో మా హాయ్ హాయ్ ఆనంద్, గుడ్ ఈవినింగ్ అన్నారు అనురాధమ్మ. తన పేరు సుష్మా అమ్మ, మా కో సిస్టరు. తన పేరు సుష్మా. ఎలా ఉన్నారు ఆనంద్ అంటున్నారు. సుష్మా, అనురాధమ్మ గారు పలకరిస్తున్నారు చూడు, అమ్మ పలకరిస్తుంది. Hi Hema sister, good evening అంటున్నారు. ఓ హేమశ్రీ సిస్టర్, అనురాధమ్మ పలకరిస్తున్నారు చూడండి మిమ్మల్ని. హాయ్ అంటున్నారు, ఎలా ఉన్నారు అంటున్నారు. మీ కో సిస్టర్ మీ లైవ్కి వచ్చి సపోర్ట్ చేసింది. అవునమ్మా, తనే నాకు బెస్ట్ సపోర్టు. దుర్గా అని రాదు నాకు. Thank you మీకు అమ్మ అన్నారు. సుష్మా ఫైన్ అమ్మా అంటున్నారు అమ్మా. లైవ్కి వచ్చారు, ధన్యవాదాలు. అందరూ టీ తాగారా? అందరూ టీ తాగారా? ఎవరు కూడా హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలమ్మా.
ఇక్కడ తిరుపతిలో గోవిందరాజ స్వామి వారికి తెప్పోత్సవాలు జరుగుతుంది. టీవీలో చూపిస్తారు లైవ్, అందరూ చూడండి. SVBC channel వస్తే మీ ఇళ్లల్లో చూసేయండి. పిల్లలు, మీ హస్బెండ్ అందరు ఎలా ఉన్నారు ప్రియా? బాగున్నారమ్మా. పెద్ద పిల్లలు ఇద్దరు 10th అనమాట. ఇంకా వాళ్ళు 8కి వస్తారు. మా చిన్నోడు 7th, చిన్న పాప సెకండ్. వాళ్ళు వచ్చేసారు. మా వారు బయటికి వెళ్ళారు. బాగున్నారు, అందరూ బాగున్నారమ్మా. లైక్, లైక్, లైక్ అని ఉమా అక్క, thank you అక్క. గోవిందా గోవిందా, thank you Govinda. Like, like, thank you, thank you, thank you so much. ఏటా ఇది ఒకటి అనమాట. గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు అన్నీ ఒక్కొక్కటిగా స్టార్ట్ అవుతాయి, ప్రతి ఒక్కటి అనమాట. నెక్స్ట్ మన తిరుమల శ్రీవారికి ఉత్సవాలు జరుగుతాయి, తెప్పోత్సవాలు. ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా చూడండి, ఎక్కడ ఉన్నా సరే లైవ్లో చూడండి. చూపిస్తున్నారు కదా SVBC వాళ్ళు, మనకు అవకాశం ఇచ్చారు కదా, అవకాశాన్ని మిస్ చేసుకోకుండా టీవీలో చూసి స్వామివారి కృపా కటాక్షాలు పొంద చేస్తూ ఉంటాం ఎవరొకరు. ఏం చేశారమ్మా ఇవాళ స్పెషల్? ఏం చేశారు మీరు? మన అంతస్తు ఆకుకూర పప్పు చేశారు కదా, ఆ రెసిపీ బాగుంది, చూసాను లాంగ్ వీడియోలో. అది దొరకదేమో, దొరికితే ట్రై చేయొచ్చు, చూడొచ్చు. మీకు పిల్లలు ఎంతమంది లక్ష్మి? ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు అమ్మాయిలు. మీకు ఉమాక్క ఎంతమంది పిల్లలు ఉమాక్క మీకు? ఉమాక్క, మీకు ఎంతమంది? ఏం తిన్నారు ప్రియా? ఇవాళ మా అత్తమ్మకి వెడ్డింగ్ డే అనమాట. అదే వంట, పాయసం, స్వీట్ సేమియా పాయసం చేసాము, అదే అందరూ తిన్నాం.
హాయ్ ఉమా, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. ఉమాక్క మిమ్మల్ని అమ్మ పలకరిస్తున్నారు. రెస్పాండ్ అవ్వండి. ఉన్నారా ఉమాక్క లైవ్లో? హాయ్ సిస్టర్ అంటున్నారు. ఉమాక్క పైన ఆనంద్ ఆనంద్ అని ఉంది కదా, తను మా కో సిస్టర్ అన్నమాట. తన పేరు సుష్మా. వడలు, ఇది ఏమది, మసాలా వడలు చేసాం గోస్తో, ఆనియన్ లేకుండా. ఇవాళ ఏకాదశి కదా, ఆనియన్ వేయమన్నమాట. గోస్ తోటి చేశారు. నా కామెంట్ పైన వెళ్ళిపోయింది. అవునా? అవును, చూస్తా చూస్తా. అవునా? హాయ్ సిస్టర్. అదే అదే. మీ అత్తమ్మకి happy marriage day. Thank you అమ్మా, చెప్తాను, తప్పకుండా చెప్తాను. నాకు బాబు పాప. అదే చెప్తున్నాను నేను. కుటుంబ హాయ్ అందరికీ చల్లి. మా చిన్నది వచ్చింది, ఫోన్ కావాలంట అప్పుడు. ఓకే సూపర్ అంటున్నారు. ఏం చేస్తున్నారు మా అక్క? పాప పిల్ల బాబుని అడిగా, అది వినిపించలేదా మీకు? ఉన్నారు, వెళ్ళిపోయారా? ఏం వంట చేశారు ఉమాక్క ఇవాళ? స్పెషల్ ఏం చేశారు? 13 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హైడ్లో ఉండొద్దండి, కామెంట్ పెట్టండి. Hi hi. సొరకాయ పప్పు చేసా లక్ష్మి. అవునా? Very good, very good. ఇంకా మిగతా సోదరి మళ్ళీ వెళ్ళిపోయారా? బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్, పాప ఎయిత్. ఓ పెద్దవాళ్ళ పిల్లలు, నేను ఇంకా చిన్న పిల్లలేమో అనుకున్నాను అక్క. ఏ గ్రూపు? ఇంటర్ ఎంపీసీనా?
ఎంపీసీ గ్రూపేనా? అదే నేను గెస్ చేశాను, కరెక్ట్ అదే. నైట్కి చేయబోతున్నారు ఉమా అక్క ఉన్నారా? నైట్కి వంట ఏం చేయబోతున్నారు? లక్ష్మి అవునా? ఆ పప్పు అలాగే ఉందా? ఇంకా నైట్కి అదే సరిపోతుంది, రైస్ ఒకటి వండుకుంటే. అవును సిస్టర్, పోతుంది అదే ఉంది మాకు కూడా మార్నింగ్ చేసిన రసము. ఆ ఆయిల్ ఫుడ్ మా ఇంట్లో ఎంత ఆయిల్ ఫుడ్ తిన్నారంటే రాత్రి. ఇప్పుడు వడలు వేసాం కదా, వడలు తిన్నారనమాట అందరూ. ఇంకా రాత్రికి మజ్జిగ అన్నమే. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి. హాయ్ హాయ్, ఉన్నారా? ముగ్గురు ఉన్నారు లైవ్లో. హైడ్ అవ్వకండి, కామెంట్ పెట్టండి.
హాయ్ అండి, సిక్స్త్ లైక్ ఇచ్చారు, ధన్యవాదాలు. హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Support నాకు ఎప్పుడు ఉంటుందని ఎదురు చూస్తున్నాను. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా. ఉన్నారా? వెళ్ళిపోయారు అందరూ. హాయ్ అండి, హాయ్. ఉన్నారా?
హాయ్ రాజు తమ్ముడు, ధన్యవాదాలు లైవ్కి వచ్చినందుకు. సెవెంత్ లైక్, ధన్యవాదాలు. Thank you so much. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ తాగారా? Thank you, thank you. రాజా తమ్ముడు, మీది ఏ ఊరు? రోజు అడగాలనుకుంటాను కానీ మర్చిపోతాను. ఏ ఊరు మీది? ఉన్నారా? Thank you so much. Eighth like ఇచ్చారు, ధన్యవాదాలు. హైడ్లో ఉండకుండా కామెంట్ పెట్టండి. 14 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హైడ్లో ఉంటే ఎలా బా? మాట్లాడండి అందరూ. Thank you so much. Eighth like ఇచ్చారు, ధన్యవాదాలు.
హాయ్ సుమా సిస్టర్, ఎలా ఉన్నారు? Thank you. ఉన్నారు. వన్ మంత్ నేను లైవ్ పెడుతున్నాను, తప్పకుండా వస్తాను మీ లైవ్ టైంకి. రాలేకపోతాను ఏమనుకోకండి. నేను లైవ్ పెట్టలేదు, ఎవరి లైవ్కి వెళ్ళలేదు, ఇటు వస్తాను. ఎలా ఉన్నారు? టీ తాగారా? పిల్లలు ఎలా ఉన్నారు? అన్న ఎలా ఉన్నారు? ఏం చేశారు ఇవాళ స్పెషల్? లాస్ట్గా నేను మీరు వచ్చిన ఒక రోజు ఫీవర్ అన్నారు రాత్రి, అదే అప్పుడు రాత్రి వచ్చాను నేను లైవ్కి. పిల్లలు ఎలా ఉన్నారు సిస్టర్? చదువుకుంటున్నారా? స్వాగతం. ఎలా వచ్చేయండి, లైక్ వస్తుంది.
ఓకే అండి. Thank you so much for your best support.